బాబు చూపించు. టిక్కెట్ కాదండి మొఖం. అమ్మ మొఖం చూపించు. ఏసమా నిజమైన ఆడ?
ఏంటో అక్కడ ఎలా ఉంది?
అయ్యా ఏడు బాబు కోపగించుకుంటారు. అనుమానం తీరకుండా ఒగ్గేసినాం అనుకోండి, పేపర్లో బాబు కూడా జారుకుంటాడు. డాక్టర్ రమేష్ మర్డర్ చేసి పరారు అయిపోయినాడు. ఈయనకన్నా పోలీసులకు అప్పచెప్పినామనుకోండి ఐదు వేల రూపాయలు బహుమతి.
ఈమె టికెట్ లేకుండా ట్రావెల్ చేస్తున్నారు, ఎస్ఎం కాపు చెప్పండి.
అలాగే రండమ్మా. వీరభద్రయ్య
నమస్కారం సార్. ఏం సార్?
ఈమె టికెట్ లేకుండా ట్రావెల్ చేస్తున్నారు. ఈ రాత్రికి వెయిటింగ్ రూమ్ లో ఉంచండి. ఉదయం స్టేషన్ మాస్టర్ వచ్చిన తర్వాత తగిన చర్య తీసుకుంటారు. తీసుకెళ్ళండి.
Yes sir.
రండమ్మా, రండి రండమ్మా.
ఒరే అప్పలకొండ, లైట్ అయ్యరా.
ఏ ఏ చెప్పరా, మారు మాత్రం వేయను. ఎందుకంటవా?
అది ఎలగదు కనుక. ఎలగదా? ఎందుకని?
ఎందుకనేటి బల్బు మాడిపోయినాడు కనుక.
మాడిపోయిందా లేక మారిపోయిందా?
అది చల్లకో మారిపోనాదా అంటావు అంటే నీ ఉద్దేశం ఏంట్రా? మంచి బల్బు నన్ను అట్టుపోను అనుకుంటున్నావా?
నువ్వు అట్లాంటి పని చేయడంలో ఆశ్చర్యం ఉందిరా. ఫ్యాన్ అయ్యరా.
ఫ్యానా? అది వేస్తే వచ్చేది గాలి కాదు గోడ. అందువల్ల అత్తాను తిట్టాను గోడ కాదు. సర్కారు ఎప్పుడే సరాసరి గదిలోకి వచ్చినంత సప్పుడు అవుద్ది. ఆ దెబ్బతో అమ్మాయి గారు బెంబేలు ఎత్తిపోయి జ్వరం వచ్చేస్తుంది.
వద్దండి, నాకు ఫ్యాన్ వద్దు.
చూడండి అమ్మా, ఈ రాత్రి మీరు ఎక్కడే ఉండాలి, మీకేం భయం లేదు. ఈ పోలీస్ వీరభద్రయ్య ఈ చుట్టుపక్కల ఉన్నంతసేపు ఏ ప్రమాదం రావడానికి వీల్లేదు. ఈ పోలీస్ వీరభద్రయ్య పేరు ఇంటే
దొంగలు దర్జాగా ఎక్కడికే వచ్చి వీడు ఎదుర్కొంటానే దొంగతనం చేసేస్తారు.
రే, నీకంటే దొంగలు ఎవరున్నారు కానీ పదరా.
పలకాయ్.
కాళ్ళు కాళ్ళు
తొందరగా చెప్పవు, నా కాళ్ళు అరుగుతున్నా నీ కేక వల్ల.
పైనుంచి ఎవరివో కాళ్ళు కిందకి వేలాడాయండి.
ఒరే భద్రయ్య, కాళ్ళు మాత్రమే కిందకి ఎలాడదీసి పైసాది ఎక్కడికైనా షికారు వెళ్ళడానికి ఏమైనా అవకాశం ఉన్నదంటావా?
ఏమ్మా, నువ్వు చూసిన మనిషి కళ్ళేనా?
అవునండి.
అరే అమ్మాయి గారు, అది వచ్చి చెట్టుకోమ్మ, గాలికి లోపలికి అలాగ ఒంగు ఉంటుంది అంతే. అనవసరంగా మీరు భయపడిపోతున్నారు.
రే, మనం ఉంటే కాలు కాదు కదా, కాలు వేలు కూడా రావటానికి లేదు. ఈ పోలీస్ వీరభద్రయ్య పేరు వింటే రే ఉండరా, ఆ సమాచారం తర్వాత చెప్తాను కానీ పదరా.
ఇంటే అమ్మాయి గారు, మీరేం భయపడమాకండి, మనం ఉన్నాం కదా.
హాయ్ జానకి, ఎక్కడి నుంచి వస్తున్నావే? లైబ్రరీ నుంచి బయలుదేరి దారిలో వస్తుంటే ఇద్దరు రోమియో వాళ్ళు వెంటపడ్డారు. వాళ్ళకి బుద్ధి చెప్పొస్తున్నాను.
పాపం ఆ అమాయకులకి తెలియదనుకుంటాను నువ్వు ఒక ఆటం బాంబువని.
వాళ్ళతో అలాగే ఉండాలి, లేకపోతే పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చిన కేసుల్లాగా వెకిలి చేష్టలు, వెదవ జోకులు. అసలు మగాకి ఇది ఒక రకమైన జబ్బు అనుకుంటాను.
జానకి, నువ్వు పొరబడుతున్నావే. ఎంత అందమైన అమ్మాయినైనా కన్నెత్తి చూడని మగాళ్ళు కూడా ఉంటారు.
ఎక్కడ? హిమాలయాస్లోనా?
జోక్ కాదే, నిజంగానే ఉంటారు. ఆ ఎగ్జాంపుల్ డాక్టర్ రమేష్.
కరెక్టే, ఎంత అందమైన అమ్మాయి అయినా ఆయన చెలింప చేయలేదు. రమేషా? ఎవరే ఆయన?
నువ్వు ఈ మధ్య చేరావు గనక నీకు తెలుసుండదు. ఆయన ఊరంతటికీ పేరున్న డాక్టర్. నెలకోసారి ఫైనల్ ఇయర్స్ వాళ్ళకి లెక్చర్స్ చూడడానికి వస్తుంటారు.
Young bachelor. అతని తమ వైపు తిప్పుకోవడానికి, ప్రేమలో దింపడానికి ఎంతో మంది ప్రయత్నించి ఓడిపోయామని ఒప్పేసుకున్నారు. త్రాష్. ఆడ తలుచుకుంటే మొగాని ప్రేమలోకి దింపలేదా? కన్ను కొట్టి కాస్త నవ్వితే చాలు, ఫ్లాట్. ఈయన విషయంలో మాత్రం ఎలిజబెత్ టేలర్ వచ్చి కన్ను కొట్టినా శ్రమ తప్ప ఫలితం లేదు. పందెం కడతావా? ఆ ప్రవరాఖ్యుని నేను ప్రేమలోకి దింపేస్తాను.
నీ వల్ల కాదే తల్లి.
చూద్దు గాని థౌజండ్ రూపీస్ బెట్. ఒక నెలలోగా ఆయన దోలాగా నా చుట్టూ తిరుగుతుంటాడు. Okay bet? Bet. చలో. హలో హలో, ఎవరిని మాట్లాడేది? డాక్టర్ రమేష్ గారా?
Yes speaking.
నేను మెడికల్ కాలేజ్ ఉమెన్స్ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నానండి.
ఏమిటి చెప్పండి.
మా హాస్టల్లో రూమ్ నెంబర్ ఎయిట్ లో జానకి అనే అమ్మాయి మతి చెలించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నదండి.
అయితే
పాటలు కూడా పాడుతున్నదండి. మీరు వెంటనే వచ్చి ఆమెకి ఏం జరిగిందో చూడాలండి. Please doctor.
All right, వెంటనే బయలుదేరి వస్తున్నాను.
Thank you doctor.
నీ పేరు జానకే కదూ?
Jayasudha. ఏ బాగుందా? పోనీ ప్రేయసిని పెట్టుకోనా?
అవసరం లేదు కానీ ఇంతకీ నీకేమైంది?
ఇక్కడైతే గడపడ గడపడ గడపడపడా.
Just hold on, just hold on.
చేత చూడకూడదేమిటి?
చూడొచ్చు. నీ ఒంట్లో ఎలా ఉంది?
కసిగా ఉంది, కసి కసిగా ఉంది, కలవ కలవక కలిసినందుకు కష్టమంటుంది.
I'm sorry, I'm sorry.
నేను నీ గుర్తులేనా?
ఏవే?
గత జన్మలో నేను నీ అమ్మీని దేవదా.
ఓహో, దేవదాసు మళ్ళీ పుట్టాడా?
అంతకు ముందు జన్మలో నేనే నీ లైలా, నీ మజ్ను.
ఓ, లైలా మజ్ను కూడానా?
ఆ కాస్త వెనక్కి వెళ్తే కాదు, మన జన్మ లిస్ట్ లో కాస్త వెనక్కి వెళ్ళి చూస్తే నువ్వే నా అసలే, నేనే నీ అనార్.
ఎవరు, నేనా? చూస్తే ఓ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
ఈ జన్మలో నిన్ను సత్యనాథను.
ఓ ఇదేం పిచ్చిరా బాబోయ్. ఏమైంది ఏమైంది?
చలి చలి వేస్తుంది, చంపేస్తుంది, కొరికేస్తుంది, నులిమేస్తుంది.
సారీ, దాని మందు లేదే.
రారా కప్పుకుందా, రారా కప్పుకుందా, నన్ను నువ్వు, నిన్ను నేను కప్పుకుందా.
I'm sorry, జబ్బు చాలా సీరియస్గా ఉంది. హాస్పిటల్కి వెళ్ళి అంబులెన్స్ పంపిస్తాను. ఆలస్యం చేయకుండా వెంటనే పంపించండి ప్లీజ్, వెరీ డేంజరస్. అర్థమైందిగా విషయం? ఇక నేను చెప్పినట్టు నటించాలి.
ఢోకా లేదు సార్, నటనలో చెలరేగిపోతాను, చెడు కూడా ఆడేస్తాను. అసలు యాక్టర్ని కావాల్సిన వాడిని డాక్టర్ని అయ్యాను.
పేషెంట్ల దురదృష్టం. నవ్వద్దు, ఆరోగ్యానికి హానికరం.
వదలండి, వదలండి, వదలండి.
వదలకండి, వదిలితే అందరినీ వరుస పెట్టి ఖర్చేస్తుంది. బెడ్ మీద పడుకోబెట్టి కదలకుండా పట్టుకోండి please.
Yes sir.
Doctor Katta, doctor Katta please.
Yes doctor Ramesh,
It's very dangerous and serious case.
ఈమె చర్యలు చేష్టలు చెప్పగలరా?
Yes, కసిగా ఉంది, చలి వేస్తుంది, చంపేస్తుంది అంటూ రికార్డు ప్లేయర్ని మింగేసిన మనుషుల పాటలన్నీ ఏకధాటిగా దంచేస్తుందంటే.
I see.
You see,
బుర్ర రికార్డింగ్ థియేటర్లా తయారైందనమాట. బ్రెయిన్ లో సింగింగ్ సెల్స్ చేరుంటాయి.
Singing salsa.
not only singing cells but also dancing cells. Doctor, it is so surprising. పాత సినిమాల్లో చూసే గత జన్మలన్నీ జ్ఞాపకం వచ్చి మాట్లాడుతుంది డాక్టర్.
పాత సినిమా గత జన్మ, the reincarnation disease of brain rain tuberculosis.
Yes, is it so?
So
Then it is close. అంటే వెరీ డేంజరస్. వెంటనే బ్రెయిన్ ఆపరేట్ చేయాలి.
అర్జెంట్
అంటే ఈ డిప్ప పైకి తీసి లోపల బ్రెయిన్ అంతా బయటికి తీసి బాగా వాష్ చేయాలి.
బాగా వాష్ చేయాలి తినే పాలతో.
You mean titanic acid. Doctor, ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఆపరేషన్కి వీలుగా తల మీద ఉన్న జుట్టు తీసేయాలి.
My God, అంటే నున్నగా గుండు చేయాలి.
జస్ట్ లైక్ చలివిడి ముద్దలా, వెరీ నున్నగా.
మరీ ఎంత నున్నగా ఉండాలి డాక్టర్? వెయిట్ వెయిట్ ప్లీజ్. పిచ్చివాళ్ళు నో అంటే ఎస్ అని అర్థం. వెంటనే ఆపరేషన్కి ఏర్పాటు చేయండి. Is it also doctor?
Yes it is yes.
You are right.
డాక్టర్ రమేష్, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి.
You don't worry, నునుపు ప్రోగ్రామ్ అయిన తర్వాత ఆపరేషన్ నీకు కావాల్సిన టైం ఇస్తాం.
ఓ my God, నన్ను ఏడ్పించకండి, మీ కాలు పట్టుకుంటాను. నాకు ఏ రోగం లేదండి, ఇదంతా నాటకం, నాకు క్షమించి వదిలేండి please.
Already doctor Khatter, operation కాసేపు వాయిదా వేద్దాం. Please wait out side.
నేను కత్తెరతో గుమ్మం దగ్గర ఉంటాను, కేకేస్తే చాలు టకటకా వచ్చి చకచకలు ఆడిస్తాను.
ఇప్పుడు చెప్పు, ఎందుకు ఇంత నాటకం ఆడావు?
మరి మరి నా ఫ్రెండ్స్తో బెట్ కట్టాను అంతేనండి.
బెట్? ఏమిటా బెట్?
అదే లేదండి, ఏదో సిల్లిగా చెప్పుకోతగ్గదేం కాదు.
మర్యాదగా చెప్తావా లేదా? చెప్పావు doctor Khatter.
వద్దండి, ముందు బయటకు వెళ్ళమని చెప్పండి please.
Already doctor, please excuse. ఇప్పుడు చెప్పు, ఏమిటా పందెం?
మిమ్మల్ని మిమ్మల్ని మిమ్మల్ని
నన్ను
నా ప్రేమలో పడేటట్టు చేస్తానని పందెం కట్టాను.
I see. మరి నేను నీ ప్రేమలో పడ్డానా, నువ్వు నా ప్రేమలో పడ్డావా? జానకి.
అన్నయ్య, అన్నయ్య.
ఏం తమ్మయ్య, ఊరి మీద బలాదూరు తిరగటమైందా? కొంపకు చేరావు?
ఇంకా తిరుగుదును, కానీ అప్పుల వాళ్ళు వేట కుక్కల్లా తిరుగుతున్నారు.
అందుకని డబ్బు కావాలంటావు?
నేను కాదన్నయ్య, అప్పుల వాళ్ళు.
ఒరేయ్, చస్తే ఇవ్వను. చీట్ల పేక, తాగుడు, రేసులకని నీ ఇష్టం వచ్చినట్టు అప్పులు చేస్తుంటే నేను తీర్చాలా?
నువ్వు తీర్చకపోతే నన్ను జైల్లో పారేస్తారు.
ఇంత అన్న ముద్ద కూడా పారేస్తారా? రామకృష్ణ అంటూ అక్కడే పడి ఉండు. పో.
ఏమయ్యా బుజ్జి, మొత్తం నువ్వు తీర్చాల్సిన అప్పులు ఎన్నున్నాయి?
బాకీ సరిగ్గా తీర్చకపోతే పిల్లిని మోసుకెళ్ళినట్టు కోర్టుకు మోసుకుపోతామని భయపెట్టే దగాచందు బాకీ పన్నెండు వేలు. అప్పు తీర్చకపోతే కాబూలు తీసుకెళ్లి వేలం వేస్తానని బెదిరించే కాబూలి వాలా బాకీ తొమ్మిది వేలు. అది కాక సరిగ్గా తీర్చకపోతే తలో కాలు తలో చెయ్యి తీసేస్తామని కర్రలు పట్టుకుని ఈ సందు చివర నిలబడ్డ వాళ్ళ చిల్లర బాకీలు తొమ్మిది వేలు వదిన. మొత్తం అన్నీ కలిసి ముప్పై వేలు ఉంటాయి వదినా.
బుజ్జి, మేం చెప్పినట్టు చేయవయ్యా, నీకు అప్పులు వాళ్ళు తప్పుతుంది.
తక్షణం ఊరొదిలి పొరుగురు పారిపో.
పారిపోయేవాణ్ణి, కానీ పొరుగుళ్ళో కూడా నీ పేరు చెప్పి ఆల్రెడీ కొన్ని అప్పులు చేసేసానన్నయ్యా.
అందుకేనయ్యా మేం చెప్పినట్టు నాలుగైదు ఖాళీ కాగితాల మీద సంతకాలు పెట్టి మేం కట్టమన్న దాని మెళ్ళో తాళి కట్టాలి.
ఏమిటే దుర్గా, వీడు తాళి కట్టాలా?
నీ మెళ్ళో కాదులే అన్నయ్య, నువ్వెందుకు కంగారు పడతావు? నువ్వు చెప్పు వదినా, ఎవరి మెళ్ళో తాళి కట్టాలి? అర్జెంటుగా కట్టేస్తాను.
మన జానకి మెళ్ళో.
జానకి నాకు పెళ్ళా? ఒప్పుకుందా?
అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ ఇద్దరికి పెళ్లి జరిగి తీరుతుంది. నువ్వు మాత్రం మేం చెప్పినట్టు చెయ్యాలి.
తప్పకుండా, అప్పుల తిప్పలు తప్పితే చాలు వదినా, ఎవరి మెళ్ళో కట్టమన్నా కట్టేస్తాను. నమస్కారం వదినా, సెలవు.
జానకి, జానకి, నీకు నాకు పెళ్ళంట, నాకు ఇప్పుడే తెలిసింది. నీకు చెబుదామని వచ్చాను. మా అన్నగారి అల్పబుద్ధులు, మా వదిన గారి ఎత్తులు అన్నీ నీకు బాగా తెలుసు. అందుకని నిన్ను ప్రత్యేకంగా కలుసుకుని ఈ విషయాలన్నీ చెప్పాలని వచ్చాను. కాబట్టి నువ్వు మాట్లాడకుండా నా వెంట వచ్చేసేయ్. అప్పుడు మనిద్దరం హాయిగా దర్జాగా ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చే పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత నువ్వు నాకు పెళ్ళైపోయింది, చట్ట ప్రకారం ఈ ఆస్తి అంతా నాకే దక్కుతుంది అని ఒక్క లాయర్ నోటీసు పారేశావంటే ఈ ఆస్తంతా మన చేతికి వచ్చేస్తుంది. అప్పుడు మనం హాయిగా దర్జాగా ఎక్కడైనా బ్రతకచ్చు. ఏమంటావు?
మంచి సలహానే, కానీ అత్త మామయ్య మీతో పాటు వెళ్ళొస్తారా?
అదంతా నీకెందుకు? నువ్వు సరే అని ఒక్క మాట చెప్పు, నిన్ను బయటకు తీసుకెళ్లే పూచి నాది. సరేనా? అబ్బా, ముందు సినిమాకి, తర్వాత జా జానీ డార్లింగ్, కాఫీ తాగుతావా? నేను తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, ప్లీజ్ వెయిట్. ఏమాయ్, రెండు స్ట్రాంగ్ కాఫీ స్పెషల్ గా ఉండాలి. కాఫీ అడిగితే గోల్ చేస్తావంటాయా? కంగారు పడిపోయాను. రెడీయా? ఇదిగో డబ్బు. Thank you. Hi please darling, coffee coffee. Johnny darling, coffee చాలా బాగుంది కదా?
అచ్చం నీ మొహంలాగే ఎంతో బాగుంది.
Correct correct. Thank you. ఒక gold flake cigarette please. Johnny darling, నా జానీ కదా?
నా భార్య మీద చేస్తావరా?
అది కాదండి, నేను పెళ్లి చేసుకోబోతున్నా.
రాస్కెల్, నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటావా?
మీరు పెళ్లి చేసేసుకున్నారా? అయ్యో
ఎందుకు కొడుతున్నారా?
అందరూ కొడుతున్నారు కదా, అందుకని నాదేం పోయిందని నేను నాలుగు దెబ్బలేశాను. అవును, ఇతను ఎందుకు కొడుతున్నారు?
సరే సరే, ఆట మొదలైంది, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
కాఫీ కప్పులు ఇచ్చొచ్చే లోపుగా.
ఏంటమ్మా, ఏం జరిగింది? దెయ్యమా? శ్రీ ఆంజనేయం ప్రసన్న దెయ్యమా? ఎక్కడమ్మా? అన్నమరం శివం చలము. చూడమ్మా, అది దెయ్యం కాదు, మతిస్థిరం లేని మనిషి. పాపం ప్రతిరోజు ఈ ఆళ్ళకి ఇక్కడికి వచ్చి తిరుగుతూ ఉంటది, ఎవరిని ఏం చేయదు. రాదమ్మా, నన్ను సరిగ్గా చూడక ఎవరు అనుకున్నా నేనే
అనుకుంటాం అనుకుంటాం.
చూడమ్మా, ఈ తప్ప కాని చేతులు కాని కాళ్ళు కాని కనిపించారనుకోండి, నన్ను పిలవండి. వచ్చినంత వరకు ఆంజనేయ దండకం అప్పగించేసి వెళ్ళిపోతాడు. ఈ పేపర్ వదిలేసేయాలా?
ఫోటో
ఏంటమ్మా, ఈ ఫోటోలో ఉన్న మనిషి మీకు తెలుసా? తెలుసుంటే చెప్పండమ్మా, నాకు ఐదు వేల రూపాయలు ధర్మం చేసినారు అవుతారు. ఈ ఫోటోలో ఉన్న ఆయన పెద్ద డాక్టర్, ఆపరేషన్ మానేసి ఒకే ఒక మర్డర్ చేసి పారిపోతున్నాడు. పట్టుకుని పోలీసు వాళ్ళకి అప్పు చెప్పినాం అనుకోండి, ఐదు వేల రూపాయలు ఇస్తారు. నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. నా గన్న దొరికినాడు లటుక్కులు పట్టుకుని పుడులా పట్టేస్తాను. మీ గన్న తెలుసునమ్మా?
లేదు, నాకు తెలీదు, నేను చూడలేదు.
ఒకవేళ ఎప్పుడైనా కంటపడ్డాడు అనుకోండి, నన్నే కబురంపండి. ఆ ఈరభద్రకి మాత్రం చెప్పకండి. వస్తానమ్మా.